కల్పితం మాత్రమే. ఇది కేవలం వినోదార్థం కోసమే రూపొందించబడింది. ఎవరినీ ఉద్దేశించి రాయలేదు. ఏ పాత్రలు నిజ జీవిత వ్యక్తులను ప్రాతినిధ్యం వహించవు. 25 ఏళ్ల రాహుల్ హైదరాబాద్లో ఒక IT ఉద్యోగి. ఎప్పటిలాగానే నైట్ షిఫ్ట్ చేస్తున్న రాహుల్కి ఒకరోజు సడన్గా ఒక అన్నోన్ నంబర్ నుండి కాల్ వస్తుంది. అటువైపు లైన్లో ఉన్న అమ్మాయి పేరు శ్వేత. తనది విజయవాడ. అయితే శ్వేత అతన్ని తన ఓల్డ్ ఫ్రెండ్ రాజీవ్ అనుకుని మనం రేపు మీట్ అవ్వాలని ఏర్పాట్లు చేశాం కదా, ఏం చేశావ్ అని అడుగుతుంది. అయితే ఆ కాల్ రాహుల్కి వెళ్లడంతో తన పేరు రాజీవ్ కాదని రాంగ్ నంబర్ అని సమాధానం ఇస్తాడు రాహుల్. అయితే చాలా మృదువుగా మాట్లాడిన రాహుల్ మనస్తత్వం చూసి శ్వేత రాహుల్కి దగ్గర అవుతుంది. అలా రోజూ శ్వేత రాహుల్కి కాల్ చేసి తన ఒంటరితనం గురించి మాట్లాడటం చేస్తూ ఉండేది. అలా ఇద్దరూ తమ జీవితాల్లోని చిన్న చిన్న సంఘటనలు షేర్ చేసుకునేవారు. రాహుల్ తన ఆఫీస్లో జరిగే పాలిటిక్స్, ఇంకా శాలరీ ఇబ్బందులు, తన కుటుంబంలోని చిన్ని చిన్ని విషయాలు లాంటివి కూడా చెప్పేవాడు. శ్వేత కూడా తన ఇంటర్న్షిప్ స్ట్రగల్స్, తన కుటుంబం గురించి చెప్పేది. అలా ఉండగా ఒకరోజు అర్ధరాత్రి సడన్గా శ్వేత రాహుల్కి కాల్ చేసి బాగా ఏడుస్తూ, నేను హాస్పిటల్లో ఉన్నాను. నాకు క్యాన్సర్ ఫైనల్ స్టేజ్. ఈ విషయం ఎవరికీ చెప్పలేదు. కాని ఎందుకో మీకు మాత్రం చెప్పాలి అనిపించి బాధని దిగమింగుకుని చెబుతున్నా అంటూ చెప్పి ఫోన్ పెట్టేసింది శ్వేత. రాహుల్ ఒక్కసారిగా ఉన్న చోటనే కూలబడిపోయి చాలాసేపు శ్వేతని తలుచుకుంటూ ఏడుస్తూ కూర్చున్నాడు. ఆ తరువాత చాలాసార్లు ఫోన్ చేసినా శ్వేత ఫోన్ లిఫ్ట్ చేయదు. అలా వారం గడిచాక ఒకరోజు సాయంత్రం శ్వేత మొబైల్ నెంబర్ నుండి మరొక అమ్మాయి అయినటువంటి రేణుక కాల్ చేసి శ్వేత 4 రోజుల క్రితమే ప్రాణాలు కోల్పోయిందని చెప్తుంది. ఆమె డైరీలో రాహుల్ పేరు రాసి తన మరణం విషయం చెప్పమని రాసింది. అందుకే మీకు కాల్ చేస్తున్నా అని చెప్పేసరికి అది విన్న రాహుల్ బాధతో విజయవాడ వెళ్లి శ్వేత ఇంటికి వెళ్లేసరికి ఆమె ఫోటోకి పువ్వులు పెట్టి ఉండేసరికి రాహుల్ కూడా ఆమె ఫోటో ముందు పువ్వులు పెట్టి అక్కడే కూర్చుని బాధతో చాలాసేపు అక్కడే ఉండిపోయాడు. అక్కడే ఉన్న రేణుక ఒక లెటర్ తెచ్చి రాహుల్కి ఇస్తుంది. ఆ లేఖలో, మీరు నన్ను కలవకముందే నేను ఈ లోకం నుండి వెళ్ళిపోతున్నా, కడసారి మిమ్మల్ని ఒక్కసారి చూడాలని ఉంది. కాని నేను మిమ్మల్ని మరింత బాధ పెట్టలేను. మరుజన్మలో అయినా కలుద్దాము అంటూ మీ మాటలు నా చివరి రోజుల్లో చాలా ఓదార్పుని, ధైర్యాన్ని ఇచ్చాయి. ధన్యవాదాలు. అది చదివి రాహుల్ బాధతోనే అక్కడ నుండి తిరిగి శ్వేత జ్ఞాపకాలతో హైదరాబాద్కి వెళ్ళిపోతాడు. ఒక్క చిన్ని మిస్డ్ కాల్తో పరిచయం అయిన వాళ్ల అనుబంధం చివరికి ఒకరికి ఒకరు కలుసుకోకుండానే శ్వేత జీవితం మధ్యలోనే ముగిసిపోయింది.
జీవితం ఎంత చిత్రమైందో ఈ కథ ద్వారా మనకి తెలుస్తుంది. ఎప్పటిలాగానే ఈ కథ కూడా మీకు నచ్చిందని ఆశిస్తూ, ఎవరైనా నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ మళ్ళీ మరొక చక్కని కథతో మీ ముందుకు వస్తాను. సెలవు.